Hi friends, welcome to my channel. ఈరోజైతే మా హోమ్ టూర్ చేయబోతున్నాను అనమాట. మళ్ళీ చేస్తున్నా. అంటే అప్పుడు అన్ని చెట్లు ఉన్నాయి కానీ ఫ్లవర్స్ ఏం పూయలేవు కదా. ఇప్పుడు చూడండి అన్ని చెట్లకైతే పూలు వచ్చేసాయి. ఇక కొత్త కొత్త చెట్లు కూడా వచ్చాయన్నమాట మా ఇంటికాడ. చూపిస్తారండి. ఇప్పుడే నేను చూసాను అనమాట. ఇగో బంతి చెట్టు కాడ ఒక మిరపకాయ చెట్టు మొలిసింది, మాకే తెలియకుండా. అది కూడా ఇప్పుడే ఏమంటారు తవ్వకాలలోకించి బయటపడింది అనమాట. సడన్గా చూసాం మేము.
అది మిర్చి చెట్టా లేకపోతే క్యాప్సికమ్ చెట్టు అనేది కూడా తెలియదు.
అవునే మర్చిపోయా, క్యాప్సికమ్ చెట్టు కూడా ఇలానే ఉంది కదా సేమ్. అలానే ఇదిగోండి మా గులాబీ చెట్టుకు కూడా రెడ్ రోజ్ వచ్చింది మంచిగా.
ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయిందా?
అవును కదా, ఎంత బాగుంది కదా. ఇది తెచ్చినప్పుడు ఒక ఫ్లవర్ పూసి అది చచ్చిపోయిందంటే మళ్ళీ పూయలేదు, ఇప్పుడు మళ్ళీ పూసింది అనమాట.
ఆ చిన్నవి మనం తీసుకొచ్చినట్టు చూపిద్దాం. ఇప్పుడు కొత్తగా మా పొలం మా ఇంటి దగ్గరకు వచ్చిన మొక్కలు ఏమైనా ఉన్నాయంటే
ఇదిగోండి ఇవి ఇవి బంతిలో అదేదో రకం అంట, నాకు కూడా తెలీదు. అక్కడ ఒక అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ చూసా, చాలా పెద్దగా పెరిగి ఫుల్ ఫ్లవర్స్ వచ్చాయండి. ఇక చూసి ఇవి ఎంత బాగున్నాయి, మా ఇంటికాడ పెట్టుకుంటే బాగుండిద్ది అని తీసుకొచ్చి పెట్టుకున్నా అనమాట. చూడండి వేసినో లేదో చిన్న మొక్కనే ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి, మూడు ఫ్లవర్స్ వచ్చినాయి.
ఇవి చాలా ఉన్నాయండి. ఇవి అంటే ఇదిగోండి ఇక్కడ ఒక మొక్క, అంటే ప్రతి చోట ఉన్నాయి. అక్కడ ఒకటి చాలా పెద్దది, దాదాపుగా అంటే మన అంజలి హైట్ అవుతుంది అది.
చాలా ఫ్లవర్స్ కూడా వస్తాయి.
మన స్ట్రాబెర్రీ ఉరి గడ్డిలో కప్పేసుకుపోయిందిరా స్ట్రాబెర్రీ.
అవునే,
సో స్ట్రాబెర్రీ అయితే చాలా బాగుంది, దీని గడ్డిలో ఉంది. కాకపోతే మొన్న ఒక పువ్వు వచ్చింది.
కాస్త
ఉండు, కాయ అయిందా?
ఎక్కడ ఇదో కాయ, ఇదిగో ఇది ఇదిగో ఫ్లవర్స్
ఉండవే చూడవే, కాయ పువ్వు వచ్చిందేమో. అద్దదు. సో ఫ్లవర్ వచ్చిందండి,
ఫ్లవర్ వస్తుంది.
ఈ వీడియోలో కనపడట్లేదా?
అవును,
సో ఇక్కడ ఫ్లవర్ కూడా వచ్చింది ఒకటి చిన్నది,
కానీ వీడియోలో కనిపించడం లేదు. ఇదైతే పత్తి మందారం చెట్టు అంట. అంటే మేము అక్కడ తీసుకున్నాం. దీనికి ఫ్లవర్ ఎలా అంటే పొద్దునేమో మొత్తం వైట్గా ఉండిద్ది, ఈవినింగ్ అవ్వగానే పింక్ అయ్యిద్ది. కానీ ఒక్క ఫ్లవర్ కూడా పుయ్యలేదు ఇవ్వరి దాకా. అయితే మంచిగా ఉండిద్ది మా ఆయన చెప్తున్నాడు, కానీ నాకు కూడా తెలియదు, నేను చూడలేదు.
చాలా పెద్ద ఫ్లవర్ వస్తుందండి దానికి. దా రే, నీకు పుచ్చకాయ,
ఇక్కడ చూడు కొత్తిమీరలు ఎన్ని వచ్చినాయో.
నీకు నాటు పుచ్చకాయ బతికింది మన ఇంటి దగ్గర, చూపిస్తారా?
ఇక్కడ
చూపిస్తారా? ఇప్పుడు మన ఇంటి దగ్గర కొత్తగా వచ్చినదైతే నాటు పుచ్చకాయ వచ్చింది.
నాకు
దాంతోపాటు తోటకూర కూడా బతికిందిరా.
అవునా, జాగ్రత్త చూసుకుంటూ వెళ్ళు.
దా. సో మన దగ్గర అయితే రెడ్ తోటకూర ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇదంతా తోటకూర. ఇదిగోండి రెడ్ది, ఇక్కడ బాగా మీకు రెడ్ కనిపిస్తుందిగా, ఇదంతా రెడ్ తోటకూర. దీంతో పాటుగా ఇదిగోండి పుచ్చకాయ మొక్కరా.
అవునే, ఇది నాకు కాకరకాయ మొక్కలాగా కనిపించింది.
తీ
ఇదిగో కాయలు లేవు.
కాయలు నీకు కాయలు కావాలంటే ఆడున్నాయి, కాయలు చూపిస్తారా నీకు?
సరే పద.
మ్యాంగోస్ కాస్తున్నాయి.
అవును,
ఒరి ఎన్ని ఉన్నాయి రేడ పిందెలు.
కానీ అన్నీ కింద పడిపోతున్నాయే.
కొన్ని కొన్నేలే, పోషకాహార లోపం ఉండేవి పడిపోతాయి.
అలానే మా ఇంటికాడికి కొత్త చెట్టు వచ్చింది కదూ, సన్ఫ్లవర్.
ఏంటిది? ఆహా అవురా. సో లాస్ట్ వీడియోలో మేము సన్ఫ్లవర్ మొక్కలు చూపించలేదు, బట్ ఈసారి అయితే కనుక మనకు నాటు సన్ఫ్లవర్ మొక్క వచ్చిందండి. ఇదిగోండి, ఇదే పెద్దది కదా,
రెండు దట్టు. అది పెద్దది, ఇది చిన్నది.
దాదాపు అంటే చాలా పూలు పూస్తుంది ఇది. ఇది ఒక సన్ఫ్లవర్ మొక్క.
ఒక్క చెట్టుకే మనకి మొన్న ఒక పది వచ్చాయా?
పది వచ్చాయి.
ఇక ఈ చెట్లకైతే ఇంత పెద్దగా అయినాక ఒక ఇరవై ముప్పై వస్తాయచ్చు.
సో పువ్వుల మధ్యలో ఇది మేము మా కలగన్న మా అత్యంత అందమైన ఇల్లు అని చెప్పచ్చు.
అవును అవును, ఎంత బాగుంది కదా చూడ్డానికి.
మేము మా డ్రీమ్ హోమ్.
మా ఇంటికాడైతే ఇది తెల్లేశ్వరి అనే చెట్టు అయితే ఉందండి. ఇదైతే అంటే స్మెల్ బాగా వచ్చిద్దంట పాములకి. ఇక స్మెల్ రాగానే పాములకి తలనొప్పి వచ్చేసి ఇక ఇక్కడ ఉండొద్దని వెళ్ళిపోతాయంట అని అయితే వాళ్ళు చెప్పారు, నాకు కూడా తెలీదు. ఇంకొకటి ఇక్కడైతే ఒక్క పాము కూడా నాకు కనిపించలేదు. మేబీ అందుకే వచ్చు, ఎందుకంటే ఈ వాసనకి పాములు రాలేవచ్చు. ఎందుకంటే నాకు ఎక్కువ పాములు కనిపిస్తాయి కదా, వీడికి వచ్చినాక ఒక్క పాము కూడా కనిపించలేదు.
సో
దీనికైతే బాగా కాయలు కాసాయి.
<laughs> విత్తనాలు కూడా వచ్చాయండి. అండ్ సో ఇవైతే విత్తనాలు కూడా వచ్చాయి. కింద పడ్డాయి రా, అయ్యోరా కింద రాలిపోయాయి చూడు.
ఇదిగో.
సో ఇవన్నీ విత్తనాలు. ఈ విత్తనాలు కూడా వేస్తే కనుక మళ్ళీ మొలిచేయండి. నేను ఇక్కడ చల్లాను, ఇక్కడ ఇక్కడ చల్లాను.
అవును,
ఇదిగోండి, ఇది కూడా తెల్ల ఈశ్వరి మొక్కలే.
ఏదే ఆహా
ఇదిగో ఇది కూడా తెల్ల ఈశ్వరి మొక్క. అంటే దాని విత్తనాలు తీసుకొచ్చి ఇక్కడ చల్లా మొన్న.
తెలిసిపోయి
<laughs> దా ఇల్లు లోపల అడిగారు కదా, లోపల చూపిస్తాం రండి. లోపల ఏముండదండి, మాకు కావాల్సిన కొన్ని పదార్థాలు అంటే మా వంటకు కావాల్సినటివి.
లోపలంతా డొల్లే.
<laughs> డొల్లాని ఎందుకంటావు పారబ్బా.
ఎందుకేం లేవిడా అందుకని.
ఆహా, ఏమైంది
అయ్యో చెప్పులు బయట ఇడిచి పెట్టిపోవాలి.
అబ్బా.
మా ఇంట్లో మొక్కలు కూడా పెంచుకుంటున్నాం, మా ఆయన ఇక్కడ కూడా ఇడిచిపెడతలేడు మొక్కల్ని. ఇదిగో
సో ఇది వచ్చేసి మా ఇంటి లోపల ఒకటే ఒక అర ఉంటుంది. దీని మీద ఏంటంటే మాకు కావాల్సిన సామాగ్రి అంటే మొత్తం నూనెలు, ఆయిల్, మసాలాలు,
నేను అన్నీ ఇక్కడనే పెడుతున్నాం. మా ఆయనకి చెప్పిన నేను మంచిగా ఇట్లా ర్యాకుల్లాగా చేపియు ఒక ప్లేస్లో, అంటే ఇటు సైడ్ కన్నా అటు సైడ్ కన్నా బోల్ పెట్టుకోవడానికి, వంట సామాన్లు పెట్టుకోవడానికి అని.
కుండలు, పాత్రలు.
కానీ మా ఆయన ఇది ఒక్కటే చేయించాడు.
అంటే
ఇందులోనే అన్ని ఇదిగో మొన్న చదిరి పెట్టే ఇవి మళ్ళీ వంటకు తీసుకున్నాంలే.
ఇది ఏంటంటే చాలా ఉక్కపోతగా ఉంటుందండి ఇక్కడైతే. మంచం వేసుకుంటే మధ్యాహ్నం పూట పడుకోలేము. కాకపోతే మనకు ఒక చిన్న టెక్నిక్ వాడతాం మేము.
ఇది తీసేస్తాం.
<laughs>
ఇది తీసేయగానే మంచి గాల్పు వచ్చింది.
అంటే తీసేద్దురా,
అప్పుడప్పుడు దానికి
సో ఆఫ్టర్నూన్ టైంలో ఏం చేస్తామంటే దీన్ని తీసేస్తాం, మాకు గాలి కావాలన్నప్పుడు వెంటిలేషన్ కోసం
ఎలా అంటే ఇలా తీసేస్తాం.
అలా తీసేసుకొని, అంటే ఇంకా అలా వచ్చేస్తుందండి. సో అలా రాగానే ఇంకా ఇంకా ఏంటంటే కనుక ఇక్కడ నుంచి వచ్చే గాలి మొత్తం తగులుతుంది, చాలా బాగుంటుంది. ఇంటి లోపల చల్లగా ఉంటుంది, చెట్టు కింద ఉన్నట్టు.
అవును, అదిగో చూసారా, దానికి అదే కుట్టుకుపోతుంది.
సూపర్ ఉంది కదా. సో మా ఇంటి దగ్గర అయితే ప్రస్తుతానికి గులాబీ పూసింది. అండ్ కొత్తిమీర గురించి చెప్పుకుందిరా.
నాకు కొత్తిమీర, మా ఆయన నాకు ఇష్టమని ఎన్ని కొత్తిమీరలు వేసాడో చూడండి, ఎంత కొత్తిమీర వచ్చిందో.
ఇదిగో ఉండు, చాలా ఉందండి, ఇంటి చుట్టూరు ఉంది.
ఇంటి చుట్టూరు ఇటు వెనుకకుంది, అటు సైడ్కుంది, అటు సైడ్కుంది, మొత్తం ఉంది అన్నమాట కొత్తిమీరలు.
ఇదంతా గడ్డి మొత్తం కొత్తిమీర గడ్డి ఇది.
అవును, చాలా వరకు ఇందులో కొత్తిమీర ఉంది. మా ఆయన తొక్కి తొక్కి చంపేసినాడు.
లేదు ఇదిగో ఇక్కడ ఒకటి, ఇక్కడ, అక్కడ, అక్కడ, ఇదిగో ఇదిగోండి చెట్లు, ఇవంతా అదే.
అదిగోండి ఇక్కడ ఉంది, ఇదిగో ఈడుంది, ఇదిగో అదిగో చాలా కొత్తిమీర ఉంది.
ఏమంటే మా పాపకు కొత్తిమీర అంటే చాలా ఇష్టం.
ప్రతి కర్రీలో వేసుకుంటా, అప్పుడే నాకు టేస్ట్ అనిపించింది.
ఇదేంది కెమెరానా? ఊరికే మా పక్కకు తిప్పి తిప్పితే సార్ బ్లర్ వస్తుంది, దరిద్ర ఒకటిది.
అవునా, సరే.
సో బంతి పూలు అయితే చాలా బాగున్నాయండి మా ఇంటి దగ్గర.
అవును, చలో పెద్దగా ఉన్నాయి కదా, నేను అందుకే చెప్తున్నానే, మంచిగా తీసుకుపోయి అమ్ముకుంటే పైసలు వస్తాయి.
పెద్ద పెద్ద బంతులు.
ఆ పైసలు తీసుకుపోయి నేను ఉండి అదే కిడ్డీ బ్యాంకులో వేసుకుంటా.
బాగా ఒక కిడ్డీ బ్యాంక్ కొనింది, ఇప్పటిదాకా ఒక వంద వేసింది దాంట్లో.
లేదు, ఇప్పుడే పొద్దుగాల ఫైవ్ హండ్రెడ్ వేసిన.
ఏ సావుకారు అయిందిరా నా పిల్లం. సో ఏదో ఒక రోజు దాంట్లో ఒక లక్ష రూపాయలు చెప్పి చేసినా చేయొచ్చు.
చేసి నేను దాన్ని ఓపెన్ చేసి మంచిగా ఏదో ఒకటి చేస్తా,
బంతిపూలు అమ్ముకుంటావా అయితే? సో ఎవరికైనా బంతిపూలు కావాలంటే కనుక ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, బా రాజు ఆళ్ళగడ్డ అని మొత్తం కోసి పంపిస్తుందంట మీకు.
అమ్ముకుంటా నేను. యవ్వా, ఎందుకు ఏ
ఒక ఐదు వందలు ఇస్తావా?
అట్లా కాదు, ఇక్కడ పావు కిలో ఎంత ఉంది?
ఒక ఐదు వందలు ఇచ్చే సరిపోతుంది నీకు? పావు కిలో బా కిలో ఆడ మార్కెట్లో కిలో యాభై కూడా పడదు నీకు ఒక.
యాభై రూపాయలు, అరవై రూపాయలు, అర్ధ కిలో అప్పుడు వంద అవుతుంది. ఏమో ఆయన ఎక్కువ పడితే.
సో అంటే ఇవన్నీ కొత్తి నీకు ఏంటో ఐదు వందలు వస్తుంది అనుకుంటా వేటే
ఇప్పుడు ఫెస్టివల్స్ ఏమైనా ఉన్నాయా? I think వస్తాయేమో.
ఏమో లేబ్బా.
ఎక్కువనే వస్తాయి, ఎందుకు తక్కువ వస్తాయి? నేను బాగా అమ్ముతా బంతిపూలు బంతిపూలే అని,
సరే తొందర ఇది ఒకసారి అడుగు.
బంతిపూలు బంతిపూలే.
కుక్కలకు ఉంది
చీ, మా ఇంటికాడ కొన్ని రోజులైతే తామర పూలు బాగానే బతికినాయి, తర్వాత
నాలుగు చు నాలుగు నాలుగు పక్కల నాలుగు.
కానీ కొన్ని రోజుల తర్వాత అవి అయితే చచ్చిపోయాయి అనమాట.
సో ఏదైనా ఒక మంచి టిప్స్ ఉంటే చెప్పండి బాయ్ బాగా బతికించడానికి.
నేనేమనుకుంటున్నా తెలుసా, మనం ఇక్కడ పెద్ద చెరువు చేద్దామా, ఇంటి ఉందట, అందులో వేసుకుందాం తీసుకొచ్చుకొని.
నిజంగా దీన్ని కొత్త ఛానల్ పెట్టేయాలబ్బా. దీని కోరికలు అయితే కనుక చెరువు పెడతాది, ఒకరోజు ఫెన్సింగ్ ఎత్తుంది, ఒకరోజు నాటుకోళ్ళ ఫామ్ పెడతాది.
<laughs> అవును, నేను కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టి మస్తు డబ్బులు సంపాదించి మంచిగా చుట్టూ పెన్షన్ వేయించుకుంటా, మంచిగా పొలం చుట్టూ వేయించుకుంటా, ఇంటి చుట్టూ వేయించుకుంటా, పెద్ద ఇల్లు కడతా నీకోసం.
అప్పుడు దాంట్లో మళ్ళీ కుందేళ్ళు పెడతాదంట,
కుందేళ్ళు పెడతా, నాటుకోళ్ళు పెడతా, పావురాలు పెడతా.
పావురాలు, పందికొక్కులు
ఏ పందికొక్కులు ఎందుకు, వీటితోటి ఏ ఉపయోగం ఉండదు.
పెంచుకోవడానికి. గిన్ని పిగ్స్ అమ్ముతారా, బాగుంటాయి అందంగా.
అయినా మన పొలంలో ఉన్నాయి కదా గనిగన పందికొక్కులు ఉన్నాయి కదా. తామర పూలు పెంచుతా, నాటు కూరగాయలు పెంచుతా, అన్ని విత్తనాలు అమ్ముతా.
ఒక చెరువు చేస్తుంది.
అబ్బా నాకైతే డబ్బులు బగ్గ కావాలి అబ్బా, నేను ఇల్లు పెద్దది కట్టాలి కదా.
ఎవరో ఒక అక్క నిన్న మీ ఇంకా లేచి స్టార్ట్ చేస్తావా ఇంకా?
సరే. అబ్బా చీ, ఆ పది రూపాయలతో నేనేం చేసుకోవాలి?
లేకపోతే అడుక్కొని నేను ఇస్తా పది రూపాయలు.
అయినా నేను ఎందుకు కడుక్కోవాలా?
సరే సర్లేరా. వంకాయలు అమ్ముతావు ఈరోజు?
ఏ వంకాయలు వంకాయలే అనమాల.
అంటే అదే నిజంగా చేను నిండా దండి కూడా పది కిలోలు ఇరవై కిలోలు దాకా వస్తాయి.
నేను అదే చెప్తున్నా మా ఆయనకి, అవన్నీ వంకాయలు తీసుకొని కొన్ని విత్తనాలకు తీసుకొని మిగతా అన్ని అమ్ముదాం అని. కానీ మా ఆయన వింటలేడు.
ఏడ ఏడ అమ్ముతావు
మార్కెట్లో వంకాయలు నాటు వంకాయలు నాటు వంకాయలే అని మనం చిన్న షాప్ పెట్టుకుందాం.
ఏమని?
సరేనా? మనకి నాటు వంకాయలు వచ్చినప్పుడు నాటు వంకాయలు పెడదాం, టమాటాలు వచ్చినప్పుడు టమాటాలు పెడదాం, ఏ వస్తే అవి పెడదాం. మన దగ్గర అన్ని రకాలు.
మన ఇంట్లోకి పాము వచ్చేదాన్ని తీసుకెళ్ళెట్టు.
దాన్ని ఎందుకు పెడతా, చంపేస్తా ఫస్ట్ ఆఫ్ ఆల్, నీకు కర్రీ చేసి పెడతా.
సర్లేరా.
సరే ఇది ఫ్రెండ్స్.
సో మా మా మామిడి తోట అయితే కనుక, మామిడి చెట్టు అయితే కనుక బాగానే ఉందండి.
చెప్పేసే అని కాయలు బాగానే కాసినాయే, కాయలు బాగానే కాసినాయి,
పిందెలు బాగా వచ్చినట్టున్నాయిలే.
పెద్దగా అయినాయి.
సో మా మా కాడైతే ఒక వంద కాయలు వస్తాయండి మా చెట్టుకి ఈ సంవత్సరం.
కానీ ఆ కాయలు ఉంటాయా ఉండవా అని భయమే, వాళ్ళని ఎత్తుకోపోతే
ఉంటాయి ఉంటాయి, ఎవరు ఎత్తుకపోరు, అంత కకృతులు ఎవరు లేరు మా ఊర్లో.
అంటే నేనే
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. పువ్వులన్నీ పూసిన తర్వాత మా అందమైన ఇల్లు చాలా బాగుంది. ఒకసారి ఇంటికెళ్ళి చేయి పెట్టు బేట, అట్లా ఇట్లా తిరుగు చేయటి.
ఇటా ఓకేనా?
ఏ తమ్మునేల ఫోటో కూడా పోజ్ ఇచ్చిందిరా. నేర్చుకున్నావు నువ్వు?
నువ్వే నేర్పించావు. ఏ నేను నీ పువ్వుల మధ్యలో నేను ఒక మంచి పువ్వు.
ఎర్రి పువ్వులా ఉన్నావు. బాయ్ చెప్పు.
బాయ్.